పిఠాపురం నియోజకవర్గం గోరస గ్రామంలో సీతారామస్వామి వారి ఆలయ భూములను రైతుల నుండి స్వాధీనపరచుకోవాలని సర్పంచ్ రొంగల వీరబాబు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద శాంతియుత ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ రొంగల వీరబాబు మాట్లాడుతూ సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన పిఠాపురం నియోజకవర్గం గోర్స సీతారామస్వామి వారి ఆక్రమణలో ఉన్న పంతొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల దేవాదాయ భూమి స్వాధీనపరుచుకునే తేదీలు రెండుసార్లు ప్రకటించిన దేవాదాయ శాఖ అధికారులు భూమిని స్వాధీనం చేసుకోలేదని సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద శాంతియుత ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గ గోరసలో ఆక్రమణలో ఉన్న భూములు స్వాధీనపరచుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి రెండుసార్లు అర్జీల రూపంలో ఇవ్వడం జరిగిందని, దీనిపై ఆయన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు గోరస సీతారామస్వామి ఆక్రమణలో ఉన్న ఆలయ భూమిని ట్రిబ్యునల్ కోర్టులో ఉన్న కేసును ఉపసంహరించుకొని స్వాధీనపరుచుకుంటామని దేవస్థాన ఏసీ దుర్గా భవానీ మరియు ఈవో హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కానీ దేవాదాయ శాఖ అధికారులు కేసును ఉపసంహరించుకోకుండా రెండుసార్లు స్వాధీనపరచుకోవడంలో విఫలమయ్యారని అన్నారు. జిల్లా కలెక్టర్ సైతం కమిటీ వేయడం జరిగిందని, కానీ ఆలయ భూములను స్వాధీనపరచుకోలేదని అన్నారు. భూముల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విజయవాడలో కలిసి వినతి పత్రాన్ని అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు గ్రంథం అన్నవరం, పెద్దిరెడ్డి వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా యుగోత్తపల్లి మండలం గోరస గ్రామం నుంచి వచ్చాం సార్. గోరస శ్రీ సీతారామస్వామి వారి భూమి పంతొమ్మిది ఎకరాల తొంభై రెండు సెంట్ల భూమి ఆక్రమణలో ఉంది. ఈ ఆక్రమణ కోసం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రెండు సార్లు కలిసి స్వయంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారి దృష్టిలోనే పెట్టి రెండు సార్లు వేకెన్సీ ఖాళీ చేయించడానికి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తారీఖున భూములు స్వాధీనపరచుకున్నామని ఎండోమెంట్ అధికారులు కలెక్టర్ గారికి ఇతర డిపార్ట్మెంట్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ కలెక్టర్ గారి దృష్టిలో పెడితే కలెక్టర్ గారు ఒక కమిటీ వేసి ఇరవై నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదుని స్వాధీనపరచుకున్నట్లు ఒక లేఖ ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రకారం వెళ్తే ఎండోమెంట్ అధికారులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్ ఉన్న విషయం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టకుండా వాళ్ళకి రైతులకి సహకరిస్తూ స్టేటస్గా ఇవ్వడానికి తొమ్మిదో తారీఖున వాళ్ళకి అవకాశం ఇచ్చి కోర్టులో పెండింగ్ ఉందని చెప్పి మళ్ళీ ఒక ఆర్డర్ తీసుకురావచ్చి ఈ భూమిని స్వాధీనపరచుకోకుండా ఆపారు. ఈ సమస్యని కలెక్టర్ గారు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టిలో పెట్టుకొని త్వరగా నారుమల్లి వేసే టయానికి భూమి స్వాధీనపరచుకోవాలని గోరస గ్రామ ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నాం సార్. విజువల్ తీసుకెళ్ళి.